నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక HYUNDAI Creta vehicle అయితే, ఆటోమేటిక్ వెహికల్ అయితే చాలా అంటే మంచి క్వాలిటీ కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta vehicle అండి, SX plus variant అండి. SX plus అంటే ఇది పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, ఎస్ ఉంటుంది, SX ఉంటుంది, SX plus ఉంటుంది, SX optional ఉంటుంది. SX, SX plus, SX optional. SX plus అంటే పుష్ బటన్తో ఉంటుంది. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 83,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. 83,000 తిరిగింది. SX plus variant, push button start అండి. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇటువంటి కలర్ వెహికలే నేను మొన్న నేను ఖమ్మంలో ఉన్నప్పుడు మా ఖమ్మంలో ఒక సార్కి అయితే తీసుకొచ్చి అయితే నేనైతే ఇప్పించానండి. నేను ఖమ్మంలో ఉన్నప్పుడే వెహికల్ అయితే తీసుకొచ్చి ఇచ్చాను. 2018 మోడల్ అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఒక 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ కండిషన్లో ఉందండి. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు. Automatic climate control AC system ఉంటుంది. Company fitted music system. Air bag చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. 83,309 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, చూసుకోవచ్చు. Automatic climate control AC system అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. మీకు లాక్స్ కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉందండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి.
స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు. 60% అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. ప్రతి ఒక్కటి కూడా లాక్స్ కూడా నేను క్లియర్గా అయితే చూపిస్తానండి. ఏదైనా డ్యామేజ్ ఉందేమో అని నేను ఆల్రెడీ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మీకు అయితే క్లియర్గా అయితే అర్థం కావడానికి అయితే చూపిస్తాను. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బానెట్కి వెళ్దాం ఎవరి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని కూడా 2018లో వచ్చినటువంటి ఉన్నాయి. చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. మీకు నిదానంగా చూపిస్తూ ఉంటాను చూడండి. ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్గా. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు. బానెట్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కరా భయ్యా. భయ్యా రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta SX plus variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్, 2018 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 83,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని 2018లో వచ్చినటువంటివి ఉన్నాయి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,25,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 8,25,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టడం కూడా లేదండి. ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. సిల్వర్ కలర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే సార్, మళ్ళొకసారి అయితే చెప్తున్నానండి, బండి లొకేషన్ అయితే ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 8,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.